ధీర ధీరా నువ్వు రారా పుల్లయ్య.
అబ్బా అబ్బా ఏయ్
గుద్ద ఇంతగా కాలుతుంది, గుద్ద ఇంతగా కాలుతుంది. ధీర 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 ధీరా
ధీర ధీర బాబా అమ్మ అమ్మ
దిప్పురా
దింపుతా మెల్లగా మెల్లగా మెల్లగా. నాకు అమ్మ ఏ నేను ఎట్లా తారా మళ్ళా చాలా మోసం చాలా మోసం చేయకురా.
ధీరా. నేనేట ఆడుతున్నా? నేను కళ్ళు దిగినాయా? కళ్ళు దిగినాయా? నేను బాగా ఆడుతుంది.
మొన్న మెల్లగా ఇదో ఓ మెల్లగా ఏ పాట పాడుకుంటూ చేసుకుంటామా?
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఏరా ఏ
చూపులతో గుచ్చి గుచ్చి.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఏ ఆడు
ఆడుకుచ్చా దాని మీద ఉంటేమినా కింద నింపుతా అయితే చూడు.
బారే బారే
ఏ ఏ ఏరా
ఒట్టలో ఇల్లే, ఒట్టలో ఇల్లే.
ఏమి నేనేమన్నది?
ఆడితే బాగా ఆడాలి కదా. ఒట్టలు వదిలింగిన మైమన్ దగ్గర చూడు, ఒట్టలు వదిలింగిన మైమన్ దగ్గర చూడు.
నేనేమనరా రా నేనేమనరా?
నీ కళ్యాణ్ పూలు ఆడాలి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నీ కళ్యాణ్ పూలు ఆడాలి. నా ఒట్టలు వదిలింగి మా ఒట్టలు వదిలింగి మళ్ళీ ఏమని అంట, నీ గుద్దని నక్కలు దెంగా, నీ గుద్దని నక్కలు దెంగా.
కాదురా, నువ్వు ఎక్కువ ఎక్కలే, నేనేందిరా
నీ అక్క, నీ అక్క ఎలక మూతి గుద్దని దెంగా అంటావు, ఎలక మూతి గుద్దని దెంగా అంటావు.
ఏంటి సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
ఎలకమూతి
ఏ నా మడ్డ నిదే, ఏ నా మడ్డ నిదే, అమ్మాని మూతి అనుకున్నావు.
కాదురా, ఎక్కనే ఎక్కలే అప్పుడు ఎంతలే కొట్టరు వాళ్ళు.
ఏం మడ్డ ఒట్టలు ఇదే మడ్డ ఇక కళ్ళు దిగిన లక్క అటు
పగలు దెంగడం కాదురా, లేపి దెంగడమే.
ఏం లెక్క
లక్కది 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 లక్కది. ఒట్టలు ఆపరేషన్ చేయించుకోవాలి, ఒట్టలు ఆపరేషన్ చేయించుకోవాలా, ఆపరేషన్ చేయించుకోవాలా.
హోటల్ హోటల్కు హోటల్కు ఆపరేషన్ నేనేం చేయాలరా? హోటల్కు ఆపరేషన్ నేనేం చేయాలరా? నువ్వు ఎక్కిన కావాలి ఎక్కినావురా నువ్వు.
మూసందా నిన్ను ఏంది ఏమి
ఏమి నేనేమన్నారా?
నువ్వు కథలేం కాకు. ఒట్టలు వల్లింగి, ఒట్టలు వల్లింగి మైమన్ నెంగచ్చ కొంపగాడికి
మా మిమ్మల్ని ఇంకా చెట్టురా నేనేమనరా? ఊరు కూకొని
నతనద్దురా, నతనద్దు. నీ మొహన వద్దన ఒత్తలు వల్లింగి, నీ మొహన వద్దన ఒత్తలు వల్లింగి.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ
ఈ హోటల్ పగలు కానీ ఏమి నేనేమన్నా
నసనొద్దు. నా లెక్క కట్టు, నా లెక్క కట్టు, నా లెక్క కడతావా లేకపోతే గుడలు ఇప్ప తీసుకొని పోతా.
ఏం లెక్కరా?
సక్కా ఇప్పది, డైరీ డైరీ ఇప్పది.
ఏం లెక్కరా? దారి లేదులే.
ఏంది ఏ లెక్క కట్టు పుల్లయ్య.
దారి వేసుకోలే.
నా మడ్డ నాకు బా బా ఒట్టలు నచ్చాయి పుల్ల మడ్డ నాకు బా బా ఒట్టలు నచ్చాయి పుల్ల.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?
నేనేమో చేసినారా? నేనేం చేయలే, ఏం చేయలే.
మడ్డ పెడతా నీకు ఒట్టలు నచ్చాయి నాకు, మడ్డ పెడతా నీకు ఒట్టలు నచ్చాయి నాకు.
కాదురా, ఆడుకున్నామని నువ్వే కదా పిలుచుకొచ్చింది.
ఏ నువ్వు మాట్లాడు, మనుషులు మాట్లాడు, నువ్వు దెబ్బలు తిని చచ్చిపోతావు నువ్వు.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
కాదురా, నేనేమన్నా అంటినా చేసినా చే
ఒట్టలు వాళ్ళంగి ఒట్టలు వాళ్ళంగి మళ్ళీ మాట్లాడుతున్నావు నీ మహంగా నా మడ్డ, నీ మహంగా నా మడ్డ.
హోటల్ వాళ్ళు నేను హోటల్ వాళ్ళు నేనేమన్నా రా? ఎక్కున్నావు అప్ప అని కింద నువ్వే వచ్చినావురా,
గుద్ద ముచ్చుకో నువ్వే ధనాన్ని తెంగినావులే, గుద్ద ముచ్చుకో నువ్వే ధనాన్ని తెంగినావులే.
వచ్చినావురా.
నాకు తెక్క దింగిందంటే నీ తలకాయ పగలగట్టి పుచ్చకాయని చెప్పి అమ్మేస్తాను. గుద్ద మూసుకుని ముందు చింతాబాద్ కొట్ట.
నాకు తెల్లా.
ధనాన్ని నేను బేనే వేయలేరా ఊరుకు.
ఆ దిట దిట దిట
యాందిరయ్యా యాం చేస్తున్నా?
దిట
అమ్మా అమ్మా అబ్బా పారే.
దిట
రే వదిలేరా ప్లీజ్ ప్లీజ్.
దెంగినా నాకు, దెంగినా నాకు.
చూడు నువ్వేరా చేస్తానా, నువ్వే నన్ను.
నాకు ఒట్టలు వెళ్ళి బా బా
నా గుద్దను మొలలు ఉన్నాయి కానీ, నా గుద్దను మొలలు ఉన్నాయి కానీ ఆమె ఎక్కువ ఎక్కువనే కదరా.
గుద్దల మొలాలనే అనుకో నీ మడ్డ పెట్టి కొడతా, గుద్దల మొలాలనే అనుకో నీ మడ్డ పెట్టి కొడతా.
ఏరా నీతి లేని కుక్క.
మళ్ళా కూకునే నువ్వు ఎక్కుంటున్నా అంటే బాగా ఆడుకున్నావని, బాగా ఆడుకున్నావని.
ఎన్యా ఒట్టలు వల్లింగినా నాకైతే లక్కయ్యి నాయనా, ఒట్టలు వల్లింగినా నాకైతే లక్కయ్యి నాయనా. నువ్వు ఎట్లనే పోయినా లక్కీ పుల్లే నాకు.
కాదురా, ఏం లెక్కరా? నేనేమనరా దాని మీద.
ఇదంతా కాదు, మా అమ్మని ఎంకచ్చలే ఉండు నీ. ఇదంతా కాదు పుల్లయ్య, ఒట్టలు కాపీ చేయించాలే. దీన్ని ఒట్టలు నాకు ఇచ్చావా? దీన్ని ఒట్టలు నాకు ఇచ్చావా?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ నాకు.
ఏంది
నీ ఒట్టలు నాకు ఇచ్చావా?
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
నా హోటల్ నీకియాలనా? నా హోటల్ నీకియాలనా? ఏంటికి ఇచ్చారు నా హోటల్ నాకురా?
నా వేసుకో, నా వేసుకో,
నీలే కదరా, పోయినా కదరా.
లేకపోతే చచ్చిపోయిన వాళ్ళు తెచ్చుకోపో, లేకపోతే చచ్చిపోయిన వాళ్ళు తెచ్చుకోపో.
వాళ్ళు దరంగా కదరా.